Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇంద్రకీలాద్రికి వచ్చే భక్తులందరికీ కూడా ఇది విన్నపం. ఇది ఖచ్చితంగా ఇంద్రకీలాద్రికి మీరు వచ్చినా మీ బంధువులు వచ్చినా కూడా ఖచ్చితంగా ఈ వీడియోని అయితే మీ బంధువులకైతే వచ్చే బంధువులకైతే ఖచ్చితంగా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇంద్రకీలాద్రి పైన కొత్త రూల్ వచ్చింది. తిరుపతి తరహాలో ఇంద్రకీలాద్రి పైన కూడా దుస్తుల పైన, అంటే ఈ మధ్యకాలంలో ప్రతి గుడికి కూడా వచ్చే మహిళలు కానీ పురుషులు కానీ వచ్చే దుస్తులు సాంప్రదాయ దుస్తులతో కాకుండా జీన్స్లు టీషర్ట్లు వేసుకొచ్చేస్తున్నారని గమనించిన దేవస్థానం ఇంద్రకీలాద్రికి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా సాంప్రదాయ వస్త్రాల్లో రావాలి అనే రూల్ని ఈ రోజు నుంచి తీసుకొచ్చింది. ఎవరైనా కూడా చున్నీ లేకుండా ఇంద్రకీలాద్రికి వచ్చే మహిళలు ఎవరైనా కూడా చున్నీ లేకుండా పైకైతే అలౌడ్ చేయరు, అమ్మవారి దర్శనానికి అయితే పంపము అని కరాఖండిగా దేవస్థాన అధికారులు చెప్పేస్తున్న నేపథ్యంలో పొరపాటున చున్నీ లేని బట్టలు కనుక మీరు వేసుకొస్తే దీనికి ప్రత్యామ్నాయంగా ఏదైతే ఓంకారం టర్నింగ్ దగ్గర పైకి వచ్చేటప్పుడు ఈ విధంగా ఇక్కడే 100-105 రూపాయలతో దేవస్థానమే ఒక చీరనిస్తుంది. ఈ చీరని చున్నీ రూపంలో మీద వేసుకోవాలి. అంటే అమ్మవారిని దర్శించుకునేటప్పుడు ఖచ్చితంగా సాంప్రదాయ వస్త్రాల్లో కనపడే విధంగా ఈ విధంగా ఏర్పాటు చేసింది దేవస్థాన అధికారులు. ఎందుకంటే అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చేది మొత్తం అంతా కూడా భక్తులు ఆధ్యాత్మిక చింతన కోసం. అటువంటి భక్తులు ఫ్యాషన్ షోకి వచ్చినట్టుగా టీ షర్ట్లు, జీన్స్ ప్యాంట్లు, అది కూడా చిరిగిపోయిన జీన్స్ ప్యాంట్లు వేసుకొచ్చి స్టైలిష్గా వస్తున్నారు. ఇది ఈ దేవస్థానంలో మిగిలిన భక్తులకి ఇబ్బంది కలుగుతోంది అనే విధంగా దేవస్థాన అధికారులు తీసుకున్న నిర్ణయం అయితే ఈ రోజు నుంచి అమలవుతోంది. ఇంద్రకీలాద్రికి వద్దామనుకునే వాళ్ళు, అంటే విజయవాడలో ఏదైనా పర్యాటక ప్రాంతానికి వచ్చి పనిలో పనిగా అమ్మవారిని దర్శించుకుందామని చెప్పి అదే బట్టలతో పైకి వస్తే మాత్రం ఖచ్చితంగా దేవస్థాన అధికారులు అయితే మిమ్మల్ని అడ్డుకుంటారు. ఈ విధంగా కొబ్బరికాయలు కొట్టి కొబ్బరికాయలు అమ్మే షాప్ దగ్గరికి వచ్చి ఈ విధంగా మీరు చున్నీ లేకపోతే ఈ విధంగా డ్రెస్ అయితే 105 రూపాయలు 110 రూపాయలు దీని కాస్ట్ చెప్తున్నారు. సో ఇది ఖచ్చితంగా కొనుక్కొని అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి. అంతేకాదు మొబైల్స్ కూడా ఇప్పటి వరకు కూడా అమ్మవారి అంతరాలయం వరకు కూడా రూల్ పెట్టినప్పటికీ మొబైల్స్ అలౌ లేదు రూల్ పెట్టినప్పటికీ చాలామంది భక్తులు మొబైల్స్ని తీసుకొచ్చేస్తున్నారు. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్కరు కూడా మొబైల్ని ఇక్కడ భద్రపరుచుకున్న తర్వాతే అమ్మవారి దర్శనానికి వెళ్ళాలనేది కూడా కొత్త రూలు దేవస్థాన అధికారులు తీసుకొచ్చారు. సో ఈ రెండు మార్పులు కూడా ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. దీనిపైన సీరియస్గా దృష్టి పెట్టమని కూడా ఇప్పటికే దేవస్థానానికి సంబంధించిన సిబ్బంది అందరికీ కూడా ఈఓ ఆర్డర్స్ కూడా జారీ చేశారు. ప్రతి ఒక్కరిని గమనించమంటున్నారు. ఫ్యాషన్ వస్త్రాలు కాకుండా సాంప్రదాయ వస్త్రాలు అమ్మవారిని దర్శించుకోవాలని చెప్తున్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఆలయ అధికారులను అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం ఈఓ సేనా నాయక్ ఉన్నారు. సార్ నమస్తే. చాలా మార్పులు శ్రీకారం చుడుతున్నారు ఇంద్రకీలాద్రి పైన. సో సాంప్రదాయ వస్త్రాల్లో రావాలని చెప్తున్నారు కదండి, అంటే ఏంటి, ఎటువంటి సాంప్రదాయ వస్త్రాలు?
ఈ సాంప్రదాయ వస్త్రాలు అంటే మామూలుగా మనకు అంతరాలయం దర్శనంకి వచ్చేటప్పుడు చున్నీ లేకుండా రావడం, ఆ షార్ట్స్ తోటి రావడం, అదేవిధంగా కొద్దిగా అభ్యంతరకరమైన దుస్తులతోటి రావడం, అలాంటివి మా దృష్టికి వచ్చినాయి. అందుకని ఈ రోజు నుంచి ఈ యొక్క సాంప్రదాయ దుస్తుల్లో రావాలి, కొద్దిగా చూడడానికి సాంప్రదాయంగా ఉండేటట్టు మన భారత సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా ఎవరైనా కానీ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ మంచి సాంప్రదాయ దుస్తులు రావాలనేది ఒక ఇక్కడ కండిషన్ పెట్టాం. దాంతోపాటుగా మొబైల్స్ కూడా ఎక్కువ మంది లోపల యూజ్ చేయడం అనేది గమనించడం జరిగింది. ఇది కూడా ఇప్పుడు అందరికీ కూడా మనకు పైన ఘాట్ రోడ్డు మీదుగా వస్తే ఈ సమాచార కేంద్రం దగ్గరనే డిపాజిట్ చేసి రావడము. అదేవిధంగా అటు సైడ్ కింద మహామంటపం నుంచి వస్తే మాత్రం కింద ప్రోటోకాల్ డౌన్ హిల్ ప్రోటోకాల్ నందు ప్లస్ స్టార్టింగ్లోనే మనకు ఓల్డ్ స్టెప్ దగ్గర ఎక్కే దగ్గర కూడా ఒక సెల్ ఫోన్ కౌంటర్ ఉంది, అక్కడ డిపాజిట్ చేసి వచ్చేటట్టు మనం ఇక్కడ నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇది దాదాపు 2-3 రోజుల నుంచి ఇది వైడ్గా పబ్లిసిటీ ఇచ్చి దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా ఈ సాంప్రదాయ దుస్తుల్లో రాకుండా వస్తే వారికి ప్రత్యామ్నాయంగా అక్కడికక్కడే మనము అటువంటి చున్నీస్ కానీ లేకపోతే పంచి కానీ ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది.
టీ షర్ట్లు కూడా వేసుకొచ్చేస్తున్నారండి జెంట్స్ అయితే, వాటికి ఏం చెప్తారు?
అంటే టీ షర్ట్స్ అంటే వేసుకురాకూడదు, బట్ అలా అని చెప్పేసి మెయిన్ నిక్కర్లు వేసుకొని రావడం, షార్ట్స్ వేసుకొని రావడం, చున్నీ లేకుండా రావడం కొద్ది చూడడానికి ఇబ్బందికరంగా అట్లా ఉండే ముందు వాటి మీద తర్వాత రాను రాను కూడా సాంప్రదాయ దుస్తులు, ఆ చీర మరియు పట్టు పంచ పట్టు అట్లాంటివి అది భవిష్యత్తులో తీసుకొస్తాం. మనం గ్రాడ్యువల్గా ఒకేసారి ఇలాంటివన్నీ చేస్తే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి స్టెప్ బై స్టెప్ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం.
సో ఇది కొత్త రూల్ అయితే తీసుకొచ్చారు. ఇంద్రకీలాద్రి పైన చాలా స్ట్రిక్ట్ గా అమలు చేస్తామని చెప్పి ఈవో చెప్తున్న నేపథ్యంలో ఇంద్రకీలాద్రికి వస్తున్న ప్రతి ఒక్కరూ కూడా గమనించండి, టీటీడీ తరహాలో, తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో సాంప్రదాయ వస్త్రాలు ఉంటేనే ఇంద్రకీలాద్రి పైన అనుమతి ఇస్తారు. ఏదో ఇండియా మనము విజయవాడకు వచ్చాము, ఏదో టూరిజం స్పాట్స్ని ఎంజాయ్ చేస్తాం, అదేవిధంగా టెంపుల్ పైకి వచ్చేద్దామంటే కుదరదు. పైకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా సాంప్రదాయ వస్త్రాలు అంటే చున్నీతో కూడిన బట్టలు లేదా శారీస్ కానీ, మగవాళ్ళు అయితే ప్రస్తుతానికైతే టీ షర్ట్స్ వరకే అబ్జెక్షన్ పెట్టినట్టుగా కనబడడం లేదు. టీ షర్ట్ని ప్రస్తుతానికైతే టీ షర్ట్తో వచ్చినా పర్లేదు అన్నారు, కానీ షార్ట్స్తో మాత్రం రాకూడదని చెప్పి చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే దేవస్థాన అధికారులు అయితే మొబైల్స్ని కూడా అంతరాలయం వరకు తీసుకెళ్ళదని చెప్తున్నారు. అలాగే సిబ్బంది కూడా వాకీ టాకీలు ఇచ్చేసినట్టుగా కూడా తెలుస్తోంది. ఎవరిని కూడా మొబైల్ అయితే అంతరాలయం వరకు తీసుకెళ్తుంటున్నారు. చాలా మంది అత్యుత్సాహంతో మొబైల్స్ దాచుకుని అమ్మవారి నిజ స్వరూపాన్ని వాళ్ళు వీడియోలు తీసుకుని సోషల్ మీడియాలో పెడుతున్నారు. కాబట్టి ఇటువంటి వాటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఎవరిని కూడా అంతరాలయంలోకి మొబైల్స్ని కూడా తీసుకురాకుండా ఇప్పటికే ఆర్డర్స్ జారీ చేయడంతో వాటి నుంచి 3 రోజుల పాటు ట్రయల్ కింద చూస్తారు. 3 రోజుల తర్వాత నుంచి ఖచ్చితంగా ఈ రూల్ చాలా గట్టిగా అమలయ్యే విధంగా చేస్తామని చెప్పి ఈవో సిన్హా నాయక్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి సుమన్ టీవీ, ఇంద్రకీలాద్రి నుంచి.